ఒక పాయింట్, లాస్ట్ పాయింట్ ఇది. యోహాను సువార్త పది అధ్యాయంలో చూడండి, ఒకటి మరియు ఎనిమిది చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. అభ్యంతరపడవద్దు, కాపర్లు కానీ విశ్వాసులు కానీ ఇద్దరికి సంబంధించిన విషయం ఇది. పది ఒకటి, గొర్రెలు దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువవాడు దొంగయు. మొదట వచ్చిన ప్రకారంగా గొర్రెలు కాపరి అనేవాడు దొడ్డి నుండి రావాలి, కానీ వేరొక మార్గంలో వచ్చేవాడు ఎక్కువవాడట దొంగయు. అంటే గొర్రెల కాపరిని దొంగిలించేవారు ఉంటారా? గొర్రెలు దొంగిలించేవారు ఉంటారా? చెప్పండి. గొర్రెలు దొంగిలిస్తారు, కాపరిని ఏం చేసుకుంటారు వాళ్ళు? గొర్రెలు దొంగిలిస్తారు. కాబట్టి ఇక్కడ గొర్రెలు దొంగిలించేవారు ఉన్నారని యేసు ప్రభు చెప్తున్నాడు పదాధ్యాయంలో. నాతో ఉన్నారండి. గొర్రెలను దొంగిలించేవారు తిన్నని మార్గంలో రారండి, వాళ్ళు వంకర మార్గాలు వస్తారు. వంకర మార్గాలు. ఈ వంకర మార్గం సర్ప మార్గం అండి. ఇది సర్పం ఎప్పుడు తిన్నంగా ఉండదు, అది ఇలా అలా వంకరలు వచ్చింది. ఇది నిజమా? తినొద్దని చెప్పాడా? లేదు లేదు, తినమని చెప్పాడు. వంకరగా వచ్చాడండి. దేవుని కాపరులు దేవుని పిల్లలైతే నిదానంగా వస్తారు. దొంగలు నిదానంగా రారండి. దొంగ దెబ్బ అంటారు చూడండి, వెనక్కు వెనక నుంచి కొట్టేవాడు అంటాడు. దేవునికి స్తోత్రం. ఇదిగో వచ్చేసే దొంగోడు. God bless you. ఇది ఎలా రావాలి అసలు ఈ వ్యక్తి? గొర్రెల ద్వారం అయ్యారు సార్, ఉంది గొర్రెల ద్వారం నుంచి రావాలి. ఇదిగో ద్వారం, ఇది ఇలా రావాలి. ఇది పెద్ద అవదా అయ్యింది. ఇదిగోండి, ఇది ద్వారం. ఇక్కడ ఉన్నాడు చూడండి, ఇది కరెక్ట్. ఆ గోడ మీద ఉన్నవాడు దొంగోడండి. దొంగోడు దొంగోడే, ఎప్పుడు కలవరమే. పైగా అక్కడ వాడి చేతికి ఏదో వస్తే ఎత్తుకుపోతాడండి. అది పెద్దదా, సైజు పెద్దదా, చిన్నదా, బక్కదా, జబ్బుదా, అందంగా ఉందా, ముక్కారుతుందా, జబ్బుదా, అనవసరం వాడికి. ఏ దొరికితే పట్టుకుపోవడమే. కాపరు కొంచెం బాధేస్తుంది. మన మెసేజ్ పాస్టర్ కూడా ఇలాగ ఉన్నారు చాలామంది. అందుకే నేనంటే చాలా ఇష్టం. నేనంటే పాస్టర్ జాన్ అంటే బ్రాండ్. దేవునికి స్తోత్రం కలుగాక. నేను చెప్తాను, సంఘ కాపర్లు అనేవాళ్ళు ద్వారం దగ్గర ఉండాలి, కానీ ఈ గోడలు ఎక్కే ఇగో ద్వారం దగ్గర ఉండాలి తప్ప కాపర్లు అనేవాడు గోడల మించి పక్క ద్వారం నుంచి ఆత్మని, విశ్వాసాన్ని, గొర్రెల్ని ఎత్తుకుపోకూడదు. ఎత్తుకుపోయేవాడు పదో అధ్యాయం మొదలు వచ్చిన చెందినవాడు.
నేను ఎన్నడూ గోడలు ఎక్కి సంపాదించిన ఆత్మలండి. నేను డైరెక్ట్గా వాక్యం చెప్పి సంపాదించాను. ఎన్నైనా పర్లేదు, ఐదు ఉన్నా, ఆరున్నా, పది మంది ఉన్నా, వంద మంది ఉన్నా, వెయ్యి మంది ఉన్నా నిదానంగా సంపాదిస్తాను, వంకరగా మాత్రం సంపాదించను. దేవునికి స్తోత్రం కలుగాక. ఈరోజు చాలామంది మెసేజ్ పాస్టర్లో తెగ సంపాదించేస్తారు, సంఘాన్ని ఓ నింపేసుకున్నారు, ఓ నింపేసుకున్నారు, చెత్త చెత్త చెత్త, ఆ చెత్త ఈ చెత్త ఆ చెత్త మొత్తం నింపేసుకున్నారండి. పౌలు గారు అయితే వెనకున్న చెత్తను తుడిచిపెట్టి ముందుకు పోతున్నాడండి. వీళ్ళే చెత్త తెచ్చుకున్నారండి. ఇగో దొంగోడు, దొంగోడికి ప్రత్యేకించి వస్తాడా, ఏది వస్తుందో అది పట్టుకుపోతాడండి. మరి కొంత దొంగలు ఉంటారు, స్పెషల్ దొంగ అనమాట. అందులో బలంగా ఉందా, గట్టిగా ఉందా, మాంసం గట్టిగా ఉందా, బాగా లాభం వస్తుందా, మాంసం గట్టిగా వస్తుందా, బాగా తొక్కుతుందా అని దాన్ని చూసుకుని మరీ ఎత్తిపోతాడు ఒకడు. కొంతమంది పాస్టర్లో గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళందరూ ఎత్తి ఎత్తుకుపోతున్నారండి. బలిసిన గొర్రెలు ఉంటాయి కొన్ని, అవి ఎత్తుకుపోతున్నారు. బక్క గొర్రెలు ఉంటాయి, అబే అవి మన పని చేయవు. ఈ దొంగలు చేసే పనులు. యేసే చెప్పిన మాటలు అర్థం ఉంది కదా. ఏమన్నాడైనా, గొర్రెల ద్వా దొడ్డి ద్వారమున ప్రవేశింపక, అంటే నిజమైన ద్వారం గుండా వచ్చేవాడు రాజమార్గంలో వచ్చేవాడు కాపరి అనేవాడు, వంకర మార్గం వచ్చేవాడు దొంగ కాపరి, దొంగ సేవకుడు మరియు దొంగ దోచుకునేవాడే ఉన్నాడు. పైగా అతడు ఏం చేస్తాడట, దొంగయు దోచుకునేవాడని ఎనిమిదో వచ్చింది చూడండి. ఏమన్నా, నాకు ముందుకు వచ్చిన వాడు దొంగలను దోచుకునేవారే ఉన్నారు అన్నాడండి. అవునా? ఇప్పుడు ఇలా వచ్చి గొర్రెని ఎత్తుకుపోయాడు అనుకోండి, వాడిని ఏమంటుంది బైబిల్, ఏమంటుంది వాడిని చెప్పాలి, మీరే చెప్పాలి సమాధానం. ఈరోజు ఎన్ని సంఘాలలోంచి ఇలాంటి దొంగ కాపర్లు ఎన్టీ మెసేజ్ చర్చిలో ఉన్నటువంటి విశ్వాసుల్ని మాయమాటలు చెప్పి బుర్రచెల్లి తమ పాస్టర్ మీద సంఘం మీద ఏదో నేరరూపం చేసి ఏదో వేసి తన మంచున్నట్టుగా ఆ గొర్రెలు ఎత్తుకుపోతున్నారండి. ఇదిగో ఆ రకంగా ఎత్తుకుపోయిన వారు వారు దొంగలు దోచుకునేవారు. దొంగ దోచుకునేవాడు కాపరి చెప్పి గొర్రె ఎత్తుకెళ్తానే చెప్తాడా? కాపరి తెలియకుండా చేసే ఏదైనా ఏ పనైనా దొంగ పనేనండి. నేనైతే చెప్పి చేస్తాను, అంటే దొంగతనం కాదు, వాక్యం చెప్తాను. Praise the lord. లైకర్త వచ్చుచున్నాడు, దోచుకుని వచ్చుచున్నాడు అని పాతలో ఒక మాట ఉంటుంది పాత నిబంధనలో. దొంగ. సరే, ఒక్కడు గొర్రెను దొంగిలిస్తే బైబిల్ చట్టం ఏం చెప్పుచున్నది? ఈ పాయింట్ చెప్పి ఆపేస్తాను నేను ఇక్కడ. ఇక్కడతో క్లోజ్ మంది కాపరి మరియు గొర్రెలు. లాస్ట్ పాయింట్ ఇది. ఒకడు గొర్రెను దొంగిలిస్తే బైబిల్ చట్టం ఏం చెప్తుంది? గొర్రె అనగా బైబిల్ భాషలో విశ్వాసి, ఓకేనా? కాపరి అనగా కాపరి అనగా పాస్టరు.
దొడ్డి అనగా సంఘమై ఉన్నది. ఓకేనా? దీన్ని బట్టి చూస్తే గొర్రెని ఎత్తుకుపోయినట్లయితే ఏ విధమైన చట్టం బైబిల్ చట్టం చెప్తుంది? సరే, కాపరి కష్టపడి గొర్రెలు సంపాదించాడు, ఓ దాని చుట్టూ గోడ కట్టాడు, ద్వారం పెట్టుకున్నాడు, రాత్రి మొగలు కాపాడుకుంటున్నాడు. ఈ నిద్రపోయిన సమయంలో లేదా కాపరి అక్కడ ఉన్న కనబడకుండా తెలియకుండా దొంగసాటుగా వచ్చి ఇక్కడ కాపరి తెలియకుండా రాజమార్గం రాకుండా దొంగ చాటును వచ్చి వేరే చాటును వచ్చి మాయమాలు చెప్పి ఈరోజు ఎత్త ఎత్తుకుపోతున్న సేవకులు చాలామంది అలా ఆ టైప్లో ఈ వ్యక్తి కూడా వచ్చి గొర్రెని ఎత్తుకుపోతున్నాడు. ఓకే, బైబిల్ చట్టం ఏం చెప్తున్నాడు? ఒక ఒకడు గొర్రెను దొంగిలిస్తే, ఒక కాపరి ఇంకో సంఘములో ఉన్న విశ్వాసాన్ని గొర్రెని దొంగిలించినా, దోచుకున్నా, తీసుకుపోయినా, మాయమలు చెప్పి ఎత్తుకుపోయినా బైబిల్ చట్టం ఏం చెప్తుందో చూద్దాం. గొర్రె ఏంటి చెప్పండి? సాత్వికమైనది, అవునా? తప్పుకుపోతే తిరిగి రాలేదట. దారి తప్పిన గొర్రెలు మరలా వాడికి దారి తెలియదట. కా గొర్రె కా గొర్రెల కాపరి పైన ఆధారపడేది గొర్రెట. గొర్రె కొన్నిసార్లు మేకతో కూడా నడిపించబడుతుంది. కొన్నిసార్లు గొర్రె, కొన్ని అమాయకమైన గొర్రెలు కొన్ని చోట్ల బలైపోతూ ఉంటాయట. అందుకే దేవుడు గొర్రెలు నిస్సహాయ స్థితిలో ఉంటాయి. అందుకే విశ్వాసులను దేవుడు గొర్రెలను పోల్చాడు. ఇప్పుడు ఒకడు గొర్రెని దొంగిలించినా, మోసగించి ఎత్తుకుపోయినా, లేకపోతే గొర్రెని తీసుకుపోతే ఆ గొర్రె పలానా చోట ఉందని తెలిస్తే బైబిల్ చట్టం ఏం చెప్తుంది చూద్దాం. మొదటగా మనం చూద్దాం. చూడండి, నిర్గమకాండము ఇరవై రెండు అధ్యాయం మొదటి వచనం నుంచి నాలుగు వచనం చదువుకుందాం. నిర్గమకాండం ఇరవై రెండు అధ్యాయం మొదటి వచనం నుండి నాలుగు వచనం వరకు చదవాలి. అందరూ తీయండి ప్రేరణ. ఒకడు ఎద్దునైనను గొర్రెనైనను దొంగలించి దాన్ని అమ్మినను, అమ్మేసి దొంగిలించినా అమ్మేసినా చంపినా ఆ ఎద్దుకు ప్రతిగా ఐదు ఎద్దులు. ఇక్కడ ఎద్దు ప్లస్ గొర్రె, మన సబ్జెక్టు ఇప్పుడు ఎద్దు కాదు, ఇక్కడ గొర్రె. ఓకే, ఒకవేళ ఒకడు గొర్రె, ఇక్కడ అందుకనే ఎద్దునైనను, ఇప్పుడు ఎద్దును పక్కన పెట్టండి, గొర్రె మన సబ్జెక్ట్ ఇది. గొర్రెనైనా దొంగిలించి అమ్మినా చంపినా తర్వాత ఆ గొర్రెకు ప్రతిగా ఎన్ని గొర్రెలు ఇవ్వాలండి? అంటే ఒక విశ్వాసాన్ని ఒక దొంగ పాష ఎత్తుకుపోతే ఎన్ని ఎన్ని ఆత్మలు తిరిగి అప్పగించాలి? ఎవరి చట్టం ఇది? నీ బాబు నా బాబుది కాదు, మన పై బాబుది. ఏమంటే బోతు కాదు కండి, నిజం చెప్తున్నాను, మన పై బాబే కదా అసలు బాబు. నిజమేనా కాదా? వింటున్నారా? ఏదో అంటున్నారు, చాలా వినపట్లేదు నాకు, కొంచెం గట్టిగా చెప్పండి. దేవునికి స్తోత్రం కలుగాక. సరిగానండి, ఎన్ని గొర్రెలు ఇవ్వాలి? అసలు ఒక గొర్రెని ఎత్తుకుపోవటమే తప్పు అంటే నాలుగు గొర్రెలు ఇత్తడి మొహమ్మడు.
ఈ దొంగ మొగుడు ఇస్తాడా? ఈ దొంగ అసలు దొంగోడు తిరిగి వస్తాడా? దొంగతనం చేస్తే ఇస్తాడండి. ఒక విచిత్ర విచిత్రం దొంగ అని చెప్పి గుర్తుందా? వాడు బెల్లి విచిత్రం దొంగ అంట. రాత్రి వచ్చాడంట, దొంగిలించాడట. ఈ దొంగిలించిన తర్వాత ఆడికి ఆకలిసిందంట, ఫ్రిడ్జ్ తెరిచాడట, భోజనం చేసాడట, తిన్నాడట, ఆడక్కడ పడుకున్నాడట. తెల్లారిపోతున్న సమయానికి లేచి షర్ట్ ఇప్పేసి పడుకున్నాడట, షర్ట్ వేసి వెళ్ళిపోయాడంట. తెల్ల దొంగలు దొంగ దొంగ దొంగడు పడిన సంగతి తెలిసిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి వెతికితే వాడి షర్ట్ అక్కడ మర్చిపోయాడండి. ఆ ఇంట్లో షర్ట్ వేసుకు వెళ్ళిపోయాడు కంగారులో. వాడి షర్ట్లు ఏమున్నాయంటే వాడి పాస్పోర్టు, వాడి ఫోన్ నెంబరు, వాడి ఇంటి అడ్రస్సు, డోర్ నెంబరు మొత్తం ఉన్నాయి. ఈజీగా పట్టేశాడండి. దొంగతనం చేశాడు అనుకుందాం, పైగా అక్కడ పడుకోవడం ఏంటి పనికి మరుడు కాకపోతే. పోనీ వెళ్ళే టైంలో కంగారులో వాడు షర్ట్ వేసుకోవడం వేసి అంటే ఎలాగోదంటే దొంగోడు నా అడ్రస్ కూడా ఇస్తానని చెప్పి వెళ్ళాడు మాట్లాడి వాడు దొరికేసాడండి. వాడే దొరికేస్తుంటే మనకి దొరకరా దొంగలు? ఖచ్చితంగా వర్తమానం చూస్తే దొంగలు ఎవరో దోచుకునేవారో తెలుస్తుందండి వర్తమానం చూస్తే. అందుకే కొంతమంది పాస్టర్లు వర్తమానం చదవట్లేదండి, ఎందుకంటే వాళ్ళు రంగులు బయటడతాయి. మీరు చదవమని చెప్తున్నాను నేను, మీకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగాక. ఒక గొర్రె ఎత్తుకుపోయిన వాడు నాలుగు గొర్రెలు ఇస్తాడా? మాట్లాడండి మీరు. ఇచ్చి ఆడికి ఆ చట్టం తెలిస్తే చేస్తాడా? మాట్లాడండి. అందుకే కదా గవర్నమెంట్ చేస్తుంది, ఇదిగో ఇది వన్ వే, ఇలా వస్తే నీకు ఫైన్ అంటారండి. ఎందుకు పెట్టారు వాళ్ళు? మాట వినరని. ఇదిగో ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్, ఇదిగో ఫస్ట్ క్లాస్లో ఉంటే సెకండ్ క్లాస్లో ఉంటే జనరల్లో ఉంటే ఎలా ఉంటుంది అని చెప్తాడు. ఇదిగో ఫస్ట్ క్లాస్లో ఎక్కావా ఫైన్ పడద్దు అంటాడు. అమ్మా టీటీ వస్తాడు, అమ్మా ఇక్కడ జనరల్ టికెట్ చూపించావు, అమ్మా ఇది ఏసీ భోగి, ఇక్కడ ఉన్నవేంటి, ఇది నీకు కాదు, ఇది వేరే వాళ్ళకి. సరే ఇక్కడ కూర్చోనంటే ఐదు వేలు కట్టు, ఫైన్ వేస్తాడు. ఫైన్ వేస్తాడని తెలిసిన వాడు ఎక్కుతాడు ఎవడన్నా? బుద్ధున్నవాడు ఎవడెక్కడండి? అలాగే బైబిల్ కూడా ఫైన్ వేస్తుంది. ఒక విశ్వాసిని, ఒక గొర్రెని వేరొక దొంగని కాపరి, వేరొక సేవకుడు చెప్పబెట్టకుండా మాయమాలు చెప్పి ఎత్తుకుపోతే నాలుగు గొర్రెలు ఇవ్వాలని మన బైబిల్ చట్టం చెప్తా ఉంది. మనము దీనికి చెందిన వారమైతే ఈ చట్టాన్ని పాటించాలి వద్దా? దీనికి చెందిన వారమేనా? దీన్ని పాటించాలి వద్దా? ఎవడు పాటిస్తున్నాడండి చెప్పండి, ఎవడు పాటిస్తున్నాడు? ప్రతి పాస్టరు కబుర్లు చెప్తారు, ఓ బోధ చేస్తారు గంటల కొలది, కరెక్టే. కానీ ఎక్కడ చేస్తున్నారు పనులు? ఏది? ప్రతి సంఘాల్లో ఇతర సంఘ విశ్వాసాలే ఉన్నారండి. నేను ప్రత్యక్ష సాక్షిని.
ఆమేన్, ప్రైజ్ గాడ్. ఆ సేవకుడు పర్మిషన్ ఇచ్చి పౌలు వల్లే నువ్వు అతను ఒనేసిము చేర్చుకో అని చెప్తేనే చేర్చుకోవాలి. ఒక పాస్టర్ చెప్పకుండా ఇంకో విశ్వాసిని ఒక పాస్టర్ చేర్చుకున్నాడు, వాడు దొంగయు దోచుకునేవాడు. దోచుకున్నాడు కాబట్టి చట్టం ఏం చెప్తుంది? బైబిల్ చట్టం, ఒకడు గొర్రెను దొంగిలిస్తే బైబిల్ చట్టం ఏం చెప్తుందంటే, ఇదిగో నిర్గమకాండము ఇరవై రెండు అధ్యాయములో చెప్తున్న చట్టం, నాలుగు గొర్రెలు ఇవ్వాలండి. నాతో ఉన్నారా? తర్వాత రెండో వచనం, దొంగ కన్నము వేయుచుండగా వాడు దొరికిన దొరికి చచ్చినట్లు కొట్టబడినడల అందువలన రక్తాపరం ఉండదు. అంటే దొంగతనం దొరుకుతా కొట్టి చంపేసినా రక్తాపరం ఉందంటండి. చట్టమైంది. ఏమంటున్నారు ఇప్పుడు? సరే, ఇంకా
సూర్యుడు ఉదయించిన దొంగ గొర్రెను దొంగిలిన యెడల వాడు చచ్చినట్లు ఉండును.
సూర్యుడు ఉదయించిన తర్వాత
వాడు దొంగిలిన సొమ్ము మరలా చెల్లింపవలెను. వానికేమియు లేకపోయిన యెడల వాడు దొంగతనము చేసినందున.
వాడికి ఏమీ లేనందున, అంటే వాడికి సేవ ఏమీ లేకపోతే ఇదే పని, ఏమీ లేనందున ఇంకో అందున ఏరి చేసినందున, వాడికి ఏమీ లేకపోయినా ఎడల వాడు దొంగయు దొంగతనం చేసినందున అమ్మబడవలెను. వాడు దొంగిలినది ఎద్దైనా గాడిదైనా, ఈ రెండు మన సబ్జెక్ట్ కాదు, గొర్రెైనా సరే అది ప్రాణంతో వాని యొద్ద దొరికినెడల రెండంతులు చెల్లించాలట. ప్రాణంతో ఉన్నాయి గొర్రెలు ఇప్పుడు అక్కడక్కడ చాలా సంఘాలు ఉన్నాయండి, మనయే కాదు బోలు ఆత్మలు ఉన్నాయి అక్కడ. మనది ఒకటిదే కాదు కర్మ. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, ఇండియాలో ఇదే గొడవ ఏంటంటే ఎక్కడో సంఘంలో ఏదో గొడవ, ఏదో సమస్య, ఏదో కారణం అయినా కానీ ఆత్మలో సంఘ కాపరిని విడిచిపెట్టి ఇంకో సంఘంలో కనిపిస్తున్నాయి. ఆ వాళ్ళే మేపుతున్నారు, వాటిని మేపుతున్నారు, ఇంకా తిని ఇంకా తిని ఇంకా తిని మేపుతున్నారు. దొంగోడు ఎత్తుకుపోయిన దాన్ని మేపపోతే ఏం చేస్తాడు? ఎత్తుకుపోయినటువంటి వాడు ఏ విధంగా చెల్లించాలని బైబిల్ చెప్తుందండి? ఇప్పుడు నేనే పెద్ద దొంగని అనుకుందాం కాసేపటికి, కాసేపు అనుకోండి పర్లేదు, నో ప్రాబ్లం. అయ్యో సంఘానికి వెళ్ళా, వెళ్తాను అక్కడికి వెళ్తా, సో చెప్తాను. ఇప్పుడు వెళ్తున్నాను, చాలా చోట్లకి వెళ్తున్నాను, ఇప్పుడు చాలా చోట్లకి ఆహ్వానం ఉంది నాకు, వెళ్తాం. అక్కడికి వెళ్ళి వాక్యం చెప్పిన తర్వాత నెంబర్లు తీసుకొని, బ్రదర్ మీ పాస్టర్ లాగా మీ పాస్టర్ లాగా మా సంఘంలో చాలా పరలోకంలో ఉంటాయి, దూతలన్నీ అక్కడే ఉంటాయి, వచ్చేస్తావా అని అనుకోండి. పాస్టర్ గారండి, మా పాస్టర్ గారు అట్లా ఇలా ఇది ఇది మీరు చెప్పిన దాన్ని నిజమేనండి, అట్లా చెప్పండి వచ్చేస్తాను, పలానా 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 వచ్చేసాడు. రాగానే ఈ పాస్టర్ మళ్ళీ అంతమంది ఉన్నా కానీ కేంద్రకం అంతా అక్కడే ఉంటుందండి. దా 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 కూర్చో కూర్చో, బాగా పెడతాడు దగ్గర పెట్టుకుని. ఏంటి లాజిక్ ఏంటి ఇది? మోసం.
నటన. అరే ఇంకొంతమంది ఉంటారు, ఇంకో సంఘంలో వచ్చిన వారికి పాటలు, కార్యక్రమాలు, ఆ తర్వాత అధ్యక్షులు, ఆ తర్వాత అన్నీ, మళ్ళీ ఆ వ్యక్తినే అంతమంది పాతోళ్ళు అక్కడ ఉన్నా కానీ అప్పుడే వచ్చిన పొగుడుతారు. ఎందుకంటే పొగిడితే ఉంటారని ఉద్దేశం వాళ్ళది. అసలు గొర్రె అయితే ఎందుకు ఉంటుంది అక్కడ? పరిసేడు నటన జరుగుతుంది ఈరోజు సమాజాల్లో. దొంగోడు ఎత్తుకుపోయాడు గొర్రెని. నా బైబిల్ చాటం చెప్తుంది ఏంటంటే, ప్రైజ్ గాడ్, ఒక గొర్రెని తీసుకుపోతే నాలుగు గొర్రెలు ఇవ్వాలి. ఒక విశ్వాసం తీసుకుపోతే ఆ పాస్టర్ దగ్గరికి మళ్ళా నాలుగు విశ్వాసం తీసుకొచ్చి అప్పగించాలి. ఏ పాస్టర్ అండి బైబిల్ చాటును పాటిస్తున్నాడు? డినామినేషన్లో లేరు, మెసేజ్లో లేరు. నేను వెళ్ళి కనుక దొంగిలిస్తే ఈ చట్టవాక్యం పాటించినట్లయితే అయ్యయ్యో నేను పొరపాటు చేశానని పశ్చాత్తాపడి, బ్రదర్ ఇది వాక్యం రాయబడింది, ఇది నీకు సంబంధించింది, ఇది నాది కాదని చెప్పాలి. లేదా దానికి ప్రతి పరిహారంగా నాలుగు నాలుగు ఆత్మలు లేకపోతే నాలుగు గొర్రెలు చూడాలి. అందుకే నాతాను ఒక ప్రవక్త ఒక కథ చెప్పాడు. చదువుదాం, రెండో సమూయేలు గ్రంథం పన్నెండు అధ్యాయం వద్దాం. Praise God, ఆమేన్. పన్నెండు అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాల జాగ్రత్తగా చదవండి. రెండవ సమూయేలు గ్రంథం పన్నెండు అధ్యాయం, ఓకేనా? రెండవ సమూయేలు గ్రంథం పన్నెండు అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలు. కావున యెహోవా నాతాను యెహోవా నాతాను దావీదుకు పంపాను. అతడు వచ్చి దావీదు ఇట్లనెను, ఒకనొక పట్టణమందు ఇద్దరు మనుషులు ఉండిరి. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు ధనవంతు దరిద్రుడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలు గొడ్లను కలిగి ఉండెను. అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కొనిన ఒక చిన్న ఆడు గొర్రె పిల్ల తప్ప మరి ఏమీ లేకపోయెను. వాడు దానిని పెంచుకుంటుండగా వాని వద్దకు వాని బిడ్డల వద్దకు ఉండి పెరిగి వాని చేతి ముద్దలను తినుచు వాని గిన్నెలో త్రాగుచుండును. వాని కవిడ పడుకొనుచున్నది, వాని కుమార్తె వలె ఉండేది. అట్లా ఉండగా మార్గస్తుడు ఒకడు ఐశ్వంతుని వద్దకు వచ్చాను. అతడు తన తన వద్దకు వచ్చిన వాడిని మార్గస్తునికి ఆ మార్గస్తునికి ఆయత్తము చేయుటకు తన గొర్రెల్లో కానీ గొడ్డల్లో కానీ దేనిని ముట్టనొల్లక. ఎంత స్వార్థపడండి వీడు, దుర్మార్గుడండి వీడు అసలు. ఇంకా ఆ దరిద్రుని గొర్రె పిల్ల మీద పడి దాన్ని పట్టుకొని తన యొద్దకు వచ్చిన వానికి ఆయత్తము చేశాను. ఇది కథ చెప్పాడండి.
నాతాన్ అనే ఆ ప్రవక్త వచ్చి, దావీదు మహారాజా అంతా కుశలమేనా కులసమేనా అంటే అంతా కులాసమే కుశలమే అన్నాడండి. అయితే ఒక కథ చెప్తాను నేను అన్నాడండి. ఏంటి కథ అంటే అనగనగనగా అని మొదలెట్టాడండి. చెప్పాడనమాట. ఏమని? ఒక చోట ధనవంతుడు ఉన్నాడు, ఒక దరిద్రుడు ఉన్నాడు. దరిద్రుడి దగ్గర ఒక చిన్న ఆడపిల్ల గొర్రెపిల్ల ఉంది. అది బిడ్డల వల్లే వాడి దగ్గర పండుకుంటూ చక్క తింటూ చేదుములు తింటూ బిడ్డలతో కలిసిపోయి ఉంటూ ఉందన్నమాట. ఒకటే ఉంది. అయితే ధనవంతుడి ఇంటికి ఒకడు వచ్చాడు, మార్గస్థుడు. అయితే ఆ ధనవంతుడికి చాలా గొర్రెలు ఉన్నాయి, చాలా గొర్రెలు ఉన్నాయి. అయితే అందులోది ఏవి తీసుకోకుండా అతను ఏం చేస్తాడంటే తన వేది ముట్టుకోకుండా ఆ పరాయి వాడి యొక్క దరిద్రుడికి ఉన్న ఒకే గొర్రె పిల్ల మీద పడి దాన్ని తీసుకుని వచ్చి వచ్చిన వాడికి కోసి కూర వండి పెట్టాడు. ఇది జరిగిందయ్యా అన్నాడు. ఇలా జరిగింది అన్నాడు. అప్పుడు ఆ మాట విని దావీదు అన్నాడు చూడండి.
దావీదు ఈ మాట
దావీదు ఈ మాట విని ఆ మనుష్యుని మీద బహుగా కోపగించుకుని, ఎందుకు కోపగించుకున్నాడు? అది తప్పు. చట్ట ప్రకారము ఒక గొర్రె పిల్లని తీసుకుంటే వాడు నాలుగు గొర్రెలు పిలవాలి కదా, అలాంటిది ఏం ఇలా జరిగిందంటే చెప్పి గట్టిగా అరుస్తున్నాడనమాట. కథ మాత్రము చాలా బాగుంది. కథలో తానే ఉన్న సంగతి తనకే అర్థం కాలేదండి. అర్థమైందా? కథ మాత్రం చాలా వండర్గా ఉంది. ఆ కథలో తానే ఉన్న సంగతి గ్రహించలేకపోయాడు. ఈరోజు చాలామంది దావీదు వలె అలాగే ఉన్నారు పేరు. ఈరోజు తక్కువ లేచాడు, ఎందుకంటే రాజుగారు కదా, మరి న్యాయం చేద్దాం అనుకున్నాడు, లేచాడు. యెహోవా జీవంతుడు. మళ్ళీ ఇక్కడ యెహోవా జీవంతుడు మళ్ళాను
నిశ్చయముగా
నిశ్చయముగా ఈ కార్యం చేసిన వాడు మరణపాత్రుడు అన్నాడు. మరణపాత్రుడు అన్నాడు. రెండోది ఏంటి? వాడు అసలు అంటే ఇప్పుడు దావీదు చట్ దావీదు రాజు కాబట్టి తీర్పు తీస్తున్నాడు. ఏ తీర్పు తీస్తున్నాడు? బైబిల్ ప్రకారంగా ఓ గొర్రె పిల్లని తీసుకుపోతే నాలుగు గొర్రె పిల్ల వాళ్ళనేది కథ అనుకున్నాడు. కానీ ఆ గొర్రెలు అంటే మనుషులని గ్రహించటం లేదు. అర్థమైందా? గ్రహింపు ఉంటే అలాగ ఎందుకుంటాడు? గ్రహింపు లేదు కాబట్టి ఆ మనుషునికి మరణపాత్రుడుగా పాత్రుడు. వాడు కనికర వాడు కనికరము లేక వాడు వచ్చిన ఆ ఐశ్వర్యవంతుడు ఏం చేశాడు ఇంతగానో? కనికరము లేకుండా తన ఎద్దకు వచ్చిన వానికి పేదవాని గొర్రె పిల్లను వధించి పెట్టడం అనేది కనికరము లేకుండా చేసిన మూర్ఖ పని. అవునా చెప్పండి? వాడు కనికరము లేక ఈ కార్యం చేసిన కనుక ఆ గొర్రె పిల్లకు ప్రతిగా నాలుగు గొర్రె పిల్లలు ఇయ్యవలని. ఇక్కడ నాలుగు ఎందుకు చెప్పాడు దావీదు? చట్టం, నిర్గమకాండములో చట్టం. ఒక గొర్రె పిల్లని పోతే, ఎత్తుకుపోతే, దొంగిలించినా, పాడు చేసినా, ఏం చేసినా ఆ గొర్రెకి ప్రతిగా నాలుగు గొర్రెలు ఇవ్వాలనుకున్నాడు. అంటే ఇప్పుడు దావీదు చేసినది తప్పు, అవునా? దావీదే ఆ కథలో ఐశ్వర్యవంతుడు, ఆ దరిద్రుడు చాలా. చూడండి, ఒక మా సాధారణమైన విశ్వాసి, అతని దగ్గర ఉంటే చిన్న గొర్రె పిల్ల, దాన్ని తీసుకువెళ్ళి, అంటే వాడు చూడు ఎంత మూర్ఖుడు, ఎంత స్వార్థపడు, తన దగ్గర గొర్రెలు ఉన్నాయా లేవా? ధనవంతుడి దగ్గర ఏది ముట్టుకోకుండా వాడు సంఘంలో ఏమీ చేయకుండా పరాయి సంఘానికి వెళ్ళి, పక్క దరిద్ర సంఘానికి వెళ్ళి అక్కడ గొర్రె పిల్లలు తెచ్చుకొని వచ్చినోడికి ఆయత్తపరచడం అనేది ఎంతవరకు చట్టం అండి? ఇది ఎంతవరకు సేవ అండి? ఎంతవరకు న్యాయం అండి ఇది? మీరు చెప్పండి. అక్కడ చట్టం ఏంటంటే బైబిల్ చట్టం, గొర్రె పిల్లను దొంగిలించినా, బలం తీసుకెళ్ళినా, మాయమలు చెప్పి తీసుకెళ్ళినా, ఏ విధంగా తీసుకెళ్ళినా చట్ట ప్రకారంగా నాలుగు గొర్రెలు వారికి ఇవ్వాలి. అందుకే దావీదు రాజుగా ఉండి తీర్పు తీస్తున్నాడు. అవును, ఈ కార్యం చేసిన వాడు కాబట్టి వాడు చావాలి. ఎవరండి? ఎవరు? మరి సంఘాలు గొర్రెలు ఎత్తుకుపోతున్నారు, ఏమవ్వాలి? అదే చట్టం. సంఘాల్లో గొర్రెలు ఎత్తుకు, అక్కడ గొర్రె పిల్లలు ఎత్తుకుపోతున్న వాడికే కనికరం లేకుండా చేశాడు కాబట్టి వాడు మరణపాత్రుడు. కాబట్టి అలాంటి వాడికి ఏం చేయాలి? అలాంటి వాడిని బట్టి ఏం చేయాలంటే, జరిగిన పేదవాడికి జరిగిన అన్యాయాన్ని బట్టి వాడికి ఏం చేయాలంటే నాలుగు గొర్రెలు ఇవ్వాలి అని తీర్పు తెచ్చాడు. తీర్పు బాగుంది, కథ కూడా బాగుంది. అర్థమైందా? అంటే చట్ట ప్రకారంగా తీర్పు తెచ్చాడు. ఇప్పుడు ఆత్మీయంగా గొర్రె అనగా విశ్వాసి. ఒక గొర్రెను ఎత్తుకుపోతున్నటువంటి వ్యక్తికి బైబిల్ అతను తీర్చిన తీర్పు ప్రకారంగా అతడు మరణపాత్రుడు. ఒక సంఘ కాపరి ఒక సంఘ విశ్వాసాన్ని తన దగ్గర పెట్టుకుంటాం, తన దగ్గర ఉంచటం, అతడు మరణపాత్రుడు. బైబిల్ చట్టం చెప్తుంది. నేను చట్టం మాడుతున్నానండి. మాకు అది దొత్తించదండి అనుకో, పాత నిబంధన పుస్తకం పీకి పక్కనెట్టి కొత్త ఉంచుకో, దగ్గర ఉంచుకో. చాలామంది అంటారు మెసేజ్లో, ఒక ఒక పాత నిబంధన ఒక రెక్క, పక్షిరాజు రెక్క, ఇంకో రెక్క ఏంటి చెప్పండి ఇప్పుడు? మరి రెక్క పని చేయట్లేదే. తప్పించుకునే సాగులు చెప్తారు చాలామంది. బ్రదర్ కొత్త నిబంధన పక్షిరాజు రెక్క, పాత నిబంధన పక్షిరాజు. మరి పాత నిబంధన చెప్తుందిగా, చట్టం ఏం చెప్తుంది? ఒక గొర్రె పిల్లను దొంగిలిస్తే ఒక విశ్వాసాన్ని ఇంకో సంఘంలో పెట్టుకుని చూడండి, అది ఉన్న ఎడల, అది చచ్చిన ఎడల, అది అక్కడ దొంగిలించిన తెలిసిన ఎడల, దానికి ప్రతిగా నాలుగు గొర్రెలు అనే చట్టం చెప్తుంది. పక్షిరాజు ఇంకో రెక్క ఆ రెక్క చెప్తుందండి. దీన్ని ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు, ప్రతి కాపరి బైబిల్ చట్టాన్ని పాటించాలి. Praise God. అందుకే ఆ దరిద్రునికి, దరిద్రుని గొర్రె పిల్ల కథ ఇది. ఈ కథలో ఆ గొర్రె ఆ గొర్రె పిల్లను తీసుకున్నవాడు మరణపాత్రుడు. ఆమేన్. ఆ గొర్రె కి ప్రతిగా నాలుగు గొర్రెలు ఇవ్వాలని అతడు తీర్పు తెచ్చాడు. దావీదు ఎక్కడి నుంచి దాన్ని తీర్పు తెచ్చాడు? తను ఎక్కడి నుంచి చదువుతున్నాడో వాక్యాన్ని, ఆ నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో ఉన్నటువంటి చట్టాన్ని ఇక్కడ అమలుపరిచాడు. దీన్ని మనము ఈరోజు మనం అమలుపరచాలి, సంఘశాఖలు అమలుపరచాలి. ఇంకా మెసేజ్ చర్చిలో కూడా చాలామంది పాస్టర్స్, సంఘ విశ్వాసులు సేవో సేవో ఆత్మాత్మో అభిషేకమో ఆమె నామే గట్టి కలపడం ఇవన్నీ చేసి చేస్తాం. ఎన్ని చేసినా చట్టం పాటించవలసింది.
శాసనం రాసినవాడు ఆయనే దానికి పాత్రుడై ఉన్నాడు. శాసనాన్ని ఆయనే దాన్ని నెరవేర్చిన వాడండి. ధర్మశాస్త్రం పొల్లైనా ఒక సున్నైనా ఏది కొట్టివాడదు, ప్రతిదీ పాటించడానికి వచ్చిందని చెప్పాడండి యేసుప్రభువారు. కాబట్టి నా ప్రియ సోదరులారా, ఈ చట్టం కేవలం మనకేనా, కొంతమందికేనా, కేవలం యూదులకేనా? కాదు కాదు. బైబిల్ నమ్ముతున్న ప్రతి వ్యక్తికి ఈ చట్టం వర్తిస్తుంది. కాబట్టి ఒక్కడు గొర్రెని దొంగిలిస్తే బైబిల్ చట్టం ఏం చెప్తుందంటే, ఒక విశ్వాసిని ఇంకో పాస్టరు తన చర్చిలో తన సేవలు ఉంచుకుంటే దాని అర్థం అతనికి బదులు నాలుగు విశ్వాసుల్ని లెక్క చెప్పాలి, లేదా మరణపాత్రుడై ఉన్నాడు. కాబట్టి నా ప్రియస్తులారా, కాపరి మరి గొర్రెల కోసం చాలా స్పష్టంగా విషయాలు మనం చెప్పుకున్నాం. ఈ కృపచేత, దేవుడి మహాకృపచేత ఈ సంగతులను మనం చెప్పుకున్నాం. ఇవన్నీ మన హృదయాల్లో దేవుడు భద్రపరిచి అనేక హృదయాల్లో తన వాక్య చట్టాన్ని నెరవేర్చినట్లుగా పరిశుద్ధాత్మ పావురము గొర్రె పిల్లని విశ్వాసం నడిపించును గాక. ప్రార్థన చేస్తాం, లేచి నిలబడండి. ప్రేమ నమ్మగలిగిన ప్రియ పరమ తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఈ రాత్రి కాపరి మరి గొర్రెలు అనే అంశం మీద చివరిలో రెండు వేల ఇరవై సంవత్సరంలో ముగింపులో మాకెంతో వర్తమానం ఇచ్చారు ప్రభువా. ఎన్నో సంగతులు మాకు నేర్పించారు, ఎన్నో వర్తమానాల ద్వారా సంగతులు మాకు ఇచ్చారు. నాయన, కాపరి మరి గొర్రెలు అనే వర్తమానము నీ కృపచేత పదిహేడో భాగం వరకు వచ్చారు దేవా. అందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఆ పదిహేడు భాగాల్లో చెప్పిన విషయాలన్నీ మా సంఘ సభ్యులు వింటూ, ఇతరులు వింటూ, అవి ప్రవక్త మాటలే అని చెప్పి తీసుకుని చక్కగా బైబిల్ చట్టాన్ని వెంబడించేటువంటి కాపర్లుగా, విశ్వాసులుగా అంతా క్రమంలోకి తీసుకురమ్మని, నీ చిత్త ప్రకారంగా చక్కటి వధువుని భూమి మీద క్రమప్రకారమైన వధువుని, క్రమప్రకారమైన సేవను, క్రమప్రకారమైనటువంటి సేవకుడిని, క్రమప్రకారమైన విశ్వాసిని అంతా క్రమంలో గొర్రెల్ని కాపరిని కూడా ఉంచి ప్రధాన కాపరిగా నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించుచున్నాను. ఆమేన్.